సజ్జన్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నారు లైవ్లో చూద్దాం అవి ఈరోజు పోలింగ్ సరళేని కానీ సుదీర్ఘంగా గంటల తరబడి నిరీక్షించి వేయడంలో కానీ ఆ అభిమానం ఆశీస్సులు ప్రతిబింబించాయి ఇంతకుముందే ఎన్నికల కమిషన్ ఇక్కడ చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ ప్రకటించిన ప్రకారం డెబ్బై ఐదు శాతం ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా చాలా పోలింగ్ బూత్ల దగ్గర ఇంకా క్యూలు లాంగ్ క్యూలు ఉన్నాయని వార్తలు వస్తున్నాయి రెండు వేల పంతొమ్మిదిలో ఇలాగే ఐ థింక్ డెబ్బై తొమ్మిది శాతము ఎనభై శాతము పోలింగ్ అయినట్టుంది ఉప్పెనలాగా ఎలా అయితే ఆ రోజు ప్రభుత్వ వ్యతిరేకత కనిపించిందో బహుశా చాలా అరుదుగా కనిపించే ప్రభుత్వ సానుకూలత ఈరోజు ఇంత ఉప్పెనలాగా క్యూ కట్టిన ఓటింగ్ సర ఓటర్ల దీంట్లో కానీ ఓటింగ్ సరళిలో కానీ ఇంత భారీ పోలింగ్లో కానీ కనిపిస్తోందని స్పష్టంగా అర్థమవుతోంది ఇది చాలా అరుదుగా ఉండే అంశం మొత్తం మీద ఏదైనా సరే బ్యాలెట్ బాక్సుల్లో ఐ మీన్ ఈవీఎంలో నిక్షిప్తమైంది దాని గురించి ఎక్కువ లోతుకు పోవాల్సిన అవసరం లేదు ఎవరి అంచనాలు వాళ్ళు వేసుకోవచ్చు కానీ ఒకటైతే అంతిమంగా ప్రజలది విజయం అవుతుంది ఈసారి స్పష్టంగా ఒక నిర్ణయానికి ముందే వచ్చినట్టుగా ఎలాంటి విశ్లేషకులు ఎన్నైనా చెప్పచ్చు లేదా పోలింగ్ దీనికి సంబంధించి అంచనాలు కట్టే వాళ్ళు ఏమైనా చెప్పచ్చు కానీ అంతిమంగా ప్రజలది విజయం అవుతుంది ప్రజాస్వామ్యం భారతదేశంలో ఎంత పటిష్టంగా ఉంది మన రాష్ట్రంలో కూడా రాజకీయ చైతన్యం కానీ లేదా ఎన్నికల్లో ఓటు ద్వారా తమ నిర్ణయం ఖచ్చితంగా స్వేచ్ఛగా చెప్పే ప్రయత్నం అన్ని వర్గాల వాళ్ళు చేయడం అన్ని వయసుల వాళ్ళు చేయడం యువతతో దగ్గర మొదలు పెడితే కొత్తగా ఫస్ట్ టైం ఓటర్స్ దగ్గర నుంచి పండు ముదుసలి నడవలేని వారైనా సరే వాళ్ళకి ఎవరు కావాలో ఏం కావాలో వచ్చారు అక్కడ స్వేచ్ఛగా వేసి వెళ్ళారు అది బాగా అందరం ఆనందించదగ్గ విషయం స్వాగతించదగ్గ విషయం పోతే ప్రజల కోసం నిలబడిన వాళ్ళ కోసం ఎలా ప్రజలు కూడా నిలబడతారనేది ఒక పక్క కనపడుతుంటే మరో పక్క దారుణమైన విషయం ఏమిటంటే ఇప్పటికే ప్రచారం దగ్గర నుంచే నిస్పృహలో కొట్టుకుపోతున్న తెలుగుదేశం పార్టీ పోలింగ్ వచ్చి రోజు వచ్చేసరికి దాని డెస్పరేషన్ ఆ నిస్పృహ ఆ నైరాస్యం ఎంత పరాకాష్కపోయినాయో ఏ రకంగా తట్టుకోలేక రెచ్చిపోయాయో టీడీపీ కార్యకర్తలను పడే బూండాలు కానీ లేదా వాళ్ళకు అనుకూలంగా ఈరోజు పొత్తు వల్లనూ కో వల్ల పోలీస్ అధికారులు కానీ లేదా ఎన్నికల కమిషన్ అబ్జర్వర్ల పేరుతో ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ మనం ఈరోజు జరిగినంత ఏకపక్షంగా వాళ్ళ వైపు నుంచి జరిగిన దాడులు హింసాకాండ రుజువు చేస్తుంది ఆ డెస్పరేషన్ కనిపిస్తుంది అందులో దాంతో నుంచి వచ్చి ఎట్లాగైనా సరే ఏదో ఒక రంగ పోలింగ్ని అడ్డుకోవాలనే దుస్సాహసం కూడా వాళ్ళ వైపు నుంచి కనపడుతుంది దురదృష్టకరం ఏమంటే ఇక్కడికి వచ్చిన అబ్జర్వర్ల పేరిట ముఖ్యంగా మాచర్ల పల్నాడు జిల్లా మీద అయితే ఆల్మోస్ట్ ఒక ఇనుప తెర చుట్టూ ఇది చేసినట్టే బందికాణాలు చేసినట్టే చేశారు నిన్న మొన్నటి నుంచి మొదలైంది ఈరోజు పరాకాష్టం చేరింది ఎన్ని చోట్ల దాడులకు తెగబడ్డారో పొద్దు నుంచి చూస్తూనే ఉన్నారు రాష్ట్రం అంతా టీడీపీ గుండాలు స్వేచ్ఛగా విచ్చలవిడిగా విడిగా విశృంఖలంగా రోడ్ల మీద కర్రలు పట్టుకొనో కత్తులు పట్టుకొనో మరణాయుధాలతో తిరగడం అటాక్ చేయడం పొద్దున్నే చిత్తూరులోనే కత్తిపోటుతో మొదలైంది వాళ్ళ పోలింగ్ ఏజెంట్ వైఎస్ఆర్సీపీ ఏజెంట్ మీద అటాక్ చేయడం ఇంకా నర్సరావుపేటలో చూశారు అక్కడ శాసనసభ్యుడు డాక్టర్ ఆయన నర్సింగ్ హోమ్ దగ్గర ఎట్లా విశృంఖలంగా రెచ్చిపోయి అన్ని ధ్వంసం చేసి ఇచ్చేశారు మాచర్ల దాచేపల్లి పెనమలూరు తాడిపత్రి ఉదయం గంగాధర్ నెల్లూరు ఆ బౌన్సర్ల కల్చర్ ఏంది అర్థం కాదు వెళ్ళది అక్కడ తెచ్చుకుంటున్నారు అద్దంకి పీలేరు పొన్నూరు ఆత్మకూరు జగ్గయ్యపేట సత్యనపల్లి ఇవన్నీ ఎటువంటి మా వైపు నుంచి ఎంత సంయమనంతో ఉన్నా ఎందుకంటే మాకు ప్రశాంతంగా ఎన్నికలు తగ్గడం అనేది మాకు కావాలి మహిళలు ఎవరైతే హింసను చూస్తే వెనక్కు తగ్గుతారో వాళ్ళు స్వేచ్ఛగా ఓటు వేయాలంటే ప్రశాంత వాతావరణం కావాలి మాకు అందువల్ల మా వైపు నుంచి ఎంతో సంయమనంతో వ్యవహరించినా రెచ్చగొట్టే రకంగా అటువైపు నుంచి కంటిన్యూస్గా ఏదో ఒక రకంగా ఒక హింసాకాండ సృష్టించాలా జనం భయపడాలా ఓటింగ్కు దూరంగా పోవాలనే కుటీల దుష్ట పన్నాగంతో ఉదయం నుంచి ఎట్లా చేశారనేది అందరూ గమనిస్తూనే ఉన్నారు టీవీలో చూపుతున్నారు ప్రజలు గమనిస్తున్నారు మీరే చేసి చేసిండకూడదని మమ్మల్ని అనవచ్చు మాకు అది ఉపయోగం కాదు నష్టం ఎందుకంటే మాకు ఓటు వేసే వాళ్ళంతా నిస్సహాయాలు నిరుపేదలు మహిళలు ముఖ్యంగా మరి ఎవరు ఇవి చేసింటారనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు టీడీపీ వాళ్ళే రెచ్చగొట్టి ఏదో ఒక రకంగా కవింపు చర్యలకు పాల్పడి ఏకపక్షంగా దాడులు చేశారు అక్కడికి సంయమంతో ఉన్నందులో అధికారంలో ఉండి ప్రతిపక్షంలో కంటే అన్యాయమైన పరిస్థితిలో మేము ఈరోజు పోలీస్ అధికారులు కూడా వాళ్ళతో కుమ్మక్కుగా వాడుతాం బహుశా ఎన్నికల కమిషన్ నుంచి ప్రెజర్ ఉండవు లేక ఆ పేరు చెప్పి ఒక అతను సస్పెండ్లో ఉన్న డీజీ కేడరీ అనుకుంటా ఏబి వెంకటేశ్వరరావు ఏకంగా టీడీపీ ఆఫీసులోనే కూర్చొని అందరికీ ఫోన్లు కొడుతున్నారని కూడా వార్తలు వచ్చాయి ఎస్పీలను బెదిరించడం దబాయించడం వచ్చేస్తున్నాం మేము అనడం అసలు చేస్తున్నాం అనేది ఇప్పుడు కాదు నెల నుంచి మొదలు పెట్టారు వచ్చేస్తున్నాం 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 మరి ఇప్పుడు ఏమీ ఎక్కడా కనపడట్లేదు వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి చిత్రం కనపడుతుంది ఏం జరుగుతుంది సరే ఎన్నికల్లో ఎవరు వస్తారో అది పక్కన పెట్టినా అందరూ గమనించారు చంద్రబాబు నాయుడు కానీ ఆ పార్టీ కానీ గత రెండు మూడు నెలలుగా వాళ్ళ అది ఆ అడ్డగోలు పొత్తుల పేరుతో అయితే ఏమి ఆ తర్వాత తిట్లు బూతులు అయితే ఏమి నోటికొచ్చినట్టు మాట్లాడడం అయితే ఏమి జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం పాల్పడడం అయితే ఏమి అంటే ఏవైనా అజెండానో అంశాలను మీదనో మాట్లాడడం అనేది జరగకుండా అప్పుడు మొదలు పెట్టింది ఆ రోజు నుంచి తెలుసు దారుల్లో రాలేమని అందుకే కేంద్రంలో ఉన్న పార్టీతో పెట్టుకుంటే అధికారం అండగా ఉంటుందని ఇటుపక్క ఒక సామాజిక వర్గం పెద్ద సామాజిక వర్గం అండ వస్తుందని ఇంకొక ఆయనతో అన్నీ పెట్టుకొని ఏది చేసినా ఆఖరికు నువ్వు ప్రజలకేం కావాలో తెలుసుకోకుండా లేదంటే ప్రజల ఆకాంక్షలకు తగినట్టు ఉండకుండా ఎప్పుడు మేమన్నట్టు నువ్వు గతంలో ఏం చేసినావో చెప్పకుండా రేపు ఏం చేయబోతున్నావో స్పష్టత ఇవ్వకుండా నువ్వు ఆఖరుకు మొదలుపెట్టి ఈరోజు పోలింగ్ డే వరకు నువ్వు నడిపిన నాటకాలన్నీ ఈరోజు పరాకాష్టగా దానికి అవేం ఆ పప్పులు ఉడకలేదని తెలిసాక దాడులకు తెగబడడం హింసాకాండం తెగబడడం రిగ్గింగ్కు రిగ్గింగ్ కూడా బాగా ఇప్పుడు యాక్చువల్లీ ఈ ఈ ఇలా ఈ టైం ఇంతకాలం ఇప్పుడు ఇంతకాలం అయిపోయి అన్ని రకాల వెబ్ క్యాస్టింగ్లు అన్నీ వచ్చినా కూడా మా దృష్టికి వచ్చినవే సాక్షాత్తు కుప్పంలోనే దాదాపు ఒకటి రెండు యాభై ఏడు తొంభై రెండు తొంభై మూడు తొంభై నాలుగు నూట తొంభై నాలుగు నూట తొంభై ఐదు రెండు వందల మూడు ఇవి ఆ బూత్లు మా దృష్టికి వచ్చినవి రిగింగ్ చేశారని వచ్చే కంప్లైంట్ కూడా ఇచ్చాం మా చెట్ల టెక్కలి వేమూరు గుంటూరు వెస్ట్ వినుకొండ సత్యనపల్లి అద్దంకి కొన్నూరు అమలాపురం ఇవి మా దృష్టికి కొన్ని వచ్చినాయి ఈ దాదాపు ఇక్కడంతా కూడా రెగ్గింగ్కు పాల్పడే పాల్పడ్డారు తెలుగుదేశం మూకలు అడ్డంగా ఈవీఎంలు పగలగొట్టారు చాలా చోట్ల వీటి మీద కంప్లైంట్లు ఇచ్చాను దాదాపు ఎనభై పైగా ఈ ఒక్కరోజే వీళ్ళ దుశ్చర్యలన్నీ ఈసీకి కంప్లైంట్లు ఇచ్చాం సరే చర్యలు ఏమున్నా రికార్డు అయితే అయ్యా మొత్తం మీద ఇప్పటికీ కూడా ఇంకా క్యూలు ఉన్నాయి అండ్ జూన్ నాలుగో తేదీ ఫలితాలు వచ్చే వరకు అందరం వేచి ఉన్న ఈరోజు ముఖ్యంగా ప్రజలకు కృతజ్ఞతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఓటర్లకు ఏ అట్టడుగు వర్గాలైతే మాకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నాయో గతంలోనూ ఇప్పుడు కూడా ఎవరి కోసమైతే జగన్మోహన్ రెడ్డి గారు పాటు పడుతున్నారు సంక్షేమం అభివృద్ధి కోసం వాళ్ళంతా కూడా జగన్ అన్నతో మేము ఉన్నామని ఈరోజు ఓటింగ్కు పెద్ద ఎత్తున రావడం ద్వారా తమ అభిమానాన్ని చాటుకునేందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు మా వైపు నుంచి పూర్తిగా కార్యకర్తలు క్షేత్రస్థాయిలో అటువైపు నుంచి ఎంత రెచ్చగొట్టే చర్యలున్నా ప్రశాంతంగా సంయమనంతో పనిచేసిన క్షేత్రస్థాయి కార్యకర్తలకు నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు కూడా చెప్తున్నాం థ్యాంక్ యూ అంశాలు స్పష్టంగా అజెండా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైతే సంక్షేమం ద్వారా అభివృద్ధి ప్రతి పేద కుటుంబం అభివృద్ధి అభివృద్ధి కూడా దారి తీస్తుంది అని ఒక యజ్ఞం మొదలుపెట్టారు ఆ రోజే అజెండా ఫిక్స్ అయిందని మేము అనుకుంటున్నాం ఆ రోజే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జరిగినదంతా కూడా దాన్ని కొనసాగింది ప్రజలు అదే నిజమైన ప్రజాస్వామ్యంలో అజెండాగా ఉండాలని కూడా భావించారని కూడా గతంలో కూడా తెలుస్తున్నది అదే మేము చెప్తూ వచ్చాం ఇక ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అదే అది కాదు ఇంకా చాలా అన్నారు గొడ్డలి అన్నారు ఇంకోటి అన్నారు ఇవ్వారు బహుశా అవన్నీ రేపటి నుంచి ఎక్కడికి పోతాయి అంటే ఈ అజెండాలో పోటీ పడే శక్తి లేక జగన్మోహన్ రెడ్డి గారు గీసిన గీటు ఏదైతే ఉందో బెంచ్ మార్క్ అక్కడ పోటీ పడే శక్తి కానీ ప్రయత్నం చేసే ఆలోచన కూడా లేక అది అవసరమనుడుగా భావించని చంద్రబాబు నాయుడు గారు తనంతర తాను కొంత కొత్త అజెండా ఏదో గాల్లోంచి క్రియేట్ చేసి అదే దీని కింద కృత్రిమ అజెండాను ఈ ఎన్నికల అజెండాగా చేయాలని చూసినా ఆయన పాచికలు పారలేదు జనం దానిలో పట్టించుకోలేదని మేము అనుకుంటున్నాం థ్యాంక్ యూ అనుకోవచ్చు ఎవరి ఇంటర్ప్రిటేషన్ అన్నా ఎలాగైనా నేను అదే చెప్తున్నా కదా ఈరోజు జరిగిన ఓటింగ్ సరళి చూస్తే ఏ రకంగానే అనుకోవచ్చు అయితే నేను ఇంతకుముందు అన్నట్టు అక్కడ బాగా అత్యుత్సాహంగా పాల్గొన్న వాళ్ళల్లో యువత కూడా ఉన్నారు మహిళలు ఉన్నారు ముఖ్యంగా పేదవర్గాలన్నీ పూర్తిగా ఉత్సాహంగా గంటల తరబడి నిరీక్షించి కూడా వచ్చారు ప్రజలు ఉన్నారు ఈ అజెండా ప్రజల కోసం పనికొచ్చే అజెండా అయినప్పుడు దాన్ని అభిమానించే వాళ్ళు అన్ని వర్గాల్లో ఉంటారు యువత మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని అభిమా అభి అభిమానించాలని ఎందుకు అనుకుంటున్నారు అసలు యువత లేకుండా జగన్మోహన్ రెడ్డి గారిని చూసేదే యువతను ఐకాన్ లాగా చూస్తారు వీళ్ళకు వాళ్ళకు అనుకున్నారు యువతలో లేరు ఇంకోరులో లేరండి లేరని అలాగే వచ్చిన వాళ్ళందరూ మాకే చేశారని ఆయన చంద్రబాబు నాయుడు గారు అనుకున్న అభ్యంతరంలా ఎందుకంటే మేము అనుకున్నాం వాళ్ళు అనుకున్నా ఇంక ఇప్పుడు ఇమీడియేట్ చేయగలిగేది ఏం లేదు జూన్ నాలుగు వరకు వెయిట్ చేయక తప్పదు కానీ సరళిని చూస్తే మాకు అనిపించింది చెప్పాను ఈరోజు మా ఉదయం నుంచి సాయంత్రం అదంతా అబద్ధమే ఆయన అంటే అనుకోవచ్చు చంద్రబాబు నాయుడు వాళ్ళందరూ ఆయనకే వేశారని అనుకుంటే అనుకోవచ్చు అంతా జూన్ నాలుగుకు తెలిసిపోతుంది కదా తొందర ఎందుకు మాకు అనిపించింది మేము చెప్పాము అని జరిగింది చేసాం కంప్లైంట్లు చేశాం రిగ్యూంగ్ జరిగిందని కంప్లైంట్లు ఇచ్చాం వాళ్ళకు చెప్పాం కంప్లైంట్ ఇచ్చాం రీపోలింగ్ అడిగాం ఇంకా తర్వాత ఎలక్షన్ కమిషన్ అది ఇండిపెండెంట్ వాళ్ళ డెసిషన్ ఏదైనా వాళ్ళ వాళ్ళ వాళ్ళు తీసుకునే కాల్ తీసుకుంటాం మా వైపు నుంచి కంప్లైంట్లు ఇచ్చాము మీడియాలో కూడా వచ్చాయి అండ్ దానికి అవసరమైన ఆధారాలు కూడా ఉన్నాయి మొత్తం నేనైతే ఇంకా ఎగ్జాక్ట్గా పూర్తి డీటెయిల్స్ లేకపోలేదు తర్వాత స్టేట్మెంట్ రూపంలో అన్నీ పంపిస్తాం దాదాపు ఎనభై పైగా ఇచ్చినట్టున్నాం నాకు తెలిసి కంప్లైంట్లో ఈరోజు ఎనభై పైనే ఇచ్చినట్టున్నాం అన్నీ కూడా ఆధారాలతో ఉన్నవి అన్నీ మాకు వచ్చినవి మీడియాలో రిపోర్ట్ అయినవి కూడా ఉన్నాయి అంతే సో అందులో ఇవి కూడా ఉన్నాయి ఏం జరిగినవిటివి కూడా పెట్టాను థ్యాంక్ యూ అన్యాయంగా ఉంది ఈరోజు కాదు రెండు రోజుల నుంచి వాళ్ళ సినిమా మొదలైంది చూపించడం ఒక టూ డేస్ ముందు నుంచి అదే పనిగా కొత్త అబ్జర్వర్ని ఎవరైనా తీసుకొచ్చి పెట్టినారు ఎక్కడికెక్కడ బదిలీలు మీరు చూసినారు ఎన్నికల పోలింగ్ ఒక రోజు ముందు అంత అడ్డగోలు బదిలీలు కానీ ఒక రోజు రెండు రోజుల ముందు జరగవు అది ఆ జరగడంలోనే తెలుస్తుంది ఏది వితౌట్ ఎనీ ప్రొవోకేషన్ ఏం జరగకుండా ఎలాంటిది లేకుండా టీడీపీ పోతుంది వాళ్ళు పోయి ప్రజలు తీసుకొస్తారు అక్కడి నుంచి వీళ్ళు ఇక్కడ నుంచి బదిలీలు చేసేస్తారు డైరెక్ట్ పోలీస్ అబ్జర్వర్ ఎవరో పెట్టింటున్నారు ఆయన వాళ్ళ దగ్గర నుంచి పోతాయి రిటైర్డ్ అధికారిని తెచ్చి పెట్టి ఉంటున్నారు అక్కడ నుంచి పోతాయి డైరెక్షన్స్ వస్తాయి ఫాలో అవుతూ వచ్చారు ఆ యాక్షన్స్ జరిగిన దాన్ని బట్టే అవన్నీ జరిగిన దాన్ని బట్టి క్లియర్గా తెలుస్తుంది అంత ప్రోయాక్టివ్గా అంత ఓవర్ బోర్డు పోయి అక్కడ నుంచి ఇది చేయడం అనేది అది కొంచెం దురదృష్టకరం వాట్ ఎవర్ హ్యాపెన్స్ బట్ అల్టిమేట్లీ మా వైపు నుంచి అయితే మాకు ఇదేది అల్టిమేట్ మీరు గమనించుంటారు నేను ఇంతకుముందు కూడా చెప్పాను పంతొమ్మిది ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆ రోజు ఆయన చేసిన రచ్చ కానీ ఎన్నికల కమిషన్ మీదకి యుద్ధానికి పోవడం కానీ దబాయించి మాట్లాడడం కానీ నేరుగా ఏసీఈఓ దగ్గరికి పోయి మా వైపు నుంచి మా పార్టీ దీని నుంచి కానీ లేదా మా ముఖ్యమంత్రి గారు అయితే ఆ రోజు నుంచి జనంలోనే ఉన్నారు ఎందుకంటే మాకు కావాల్సిన జనము జనం తీర్పు ఇచ్చేది ఎన్నికల కమిషన్కు వీలైనంత సపోర్ట్ ఇవ్వాలి వాళ్ళ నిర్ణయం ఏదైనా సరే శిరసావహించక వహించక తప్పదు అది అవసరం కూడా ఎన్నికలన్నాక అని ఎంత మనం సర్దుకుపోయినా దాని మీద వాటి ఉపయోగించి మరింత మరింత లోకుగా వచ్చారు ఎందుకు దాని మీద అది ఒక ఇష్యూ చేయట్లేదంటే అల్టిమేట్ మనం రెస్పెక్ట్ ఇవ్వాల్సిన ఒక రాజ్యాంగ వ్యవస్థను దానికి ఇవ్వాల్సిన పూర్తి రెస్పెక్ట్ని బాగా ఒకటి రెండవది ఏది చేసినా మాకు అల్టిమేట్ ఎన్నికలు సాఫీగా జరగాల ఏ వర్గాల మీద అయితే ఆశ పెట్టుకున్నాము ప్రజల మీద విశ్వాసం పెట్టుకున్నాం వాళ్ళు స్వేచ్ఛగా ఓటు వేసేటట్టు ఉండాలి స్వేచ్ఛగా ఓటు వేయగలిగితేనే మాకు విజయం దక్కుతుంది అందుకోసం సర్దుకుపోతూ వచ్చాం ఎక్కడ ఎలాంటి ఇది చేయకుండా ఈరోజు కూడా అలాగే చేశారు ఎక్కడ మా అంతటా మేము రియాక్ట్ కావడం కానీ రెచ్చిపోవడం కానీ చేయలేదు కారణం ఇదే ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేయాలి స్వేచ్ఛగా ఓటు వేసినప్పుడే మాకు మేము ఎక్స్పెక్ట్ చేసిన ఫలితం వస్తుంది ఎవరు దాని మీద అట్లా ఇష్టపడరు అంటే ఎవరైతే స్వేచ్ఛగా ఎన్నికలు జరిగితే నష్టపోతారో వాళ్ళు అది ఎవరు అంటే తెలుగుదేశం పార్టీ అది ఈరోజు కనిపించింది